అన్వర్ ఇబ్రహీం 2022లో మలేషియా ప్రధానిగా ఈయన బాధ్యతలు చేపట్టిన తర్వాత భారత్ మలేషియా మధ్య పరిస్థితులు మారాయి. కశ్మీర్ విషయంలో మలేషియా గత ప్రధాని వ్యాఖ్యలు రేపిన వివాదము ముగిసింది. అందుకు కారణం అన్వర్ ఇబ్రహీం అనుసరించిన విధానాలే. రెండేళ్ల కాలంలో ఆయన వివాదాస్పద అంశాల జోలికి వెళ్లలేదు. ఇటీవల భారత పర్యటనకు వచ్చినప్పుడు కూడా మోడీని పొగడ్తలతో ముంచెత్తారు. ఇప్పుడు అదే అన్వర్ పాకిస్తాన్లో పర్యటించారు. ఆ దేశ మట్టి మహిమో ఏమో తెలియదు కానీ ఇస్లామాబాద్లో అడుగు పెట్టగానే కశ్మీర్పై కన్నింగ్ కామెంట్స్ చేశారు. కశ్మీర్పై ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానానికి తమ దేశం మద్దతు ఇస్తుందని సంచలన ప్రకటన చేశారు. ఈ ప్రకటనే భారత్ మలేషియా మధ్య మళ్లీ 5 ఏళ్ల క్రితం నాటి ఉద్రిక్తతలకు కారణమయ్యేలా కనిపిస్తోంది. ఇంతకు అన్వర్ ఇబ్రహీంకి కశ్మీర్ అంశంపై రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? దశాబ్దాల వివాదం విషయంలో టర్కీ లాంటి దేశాలే పాకిస్తాన్ లైట్ తీసుకుంటున్న వేళ మలేషియా పని కట్టుకొని ఎందుకు వేలు పెడుతోంది? Let's watch.
భారత పర్యటనలో ప్రధాని మోడీపై పొగడ్తల వర్షం.
Perdana Menteri Narendra Modi ji is mere dosti. Not only his Prime Minister, but is my brother.
Pak టూర్లో కశ్మీర్ వివాదంపై cunning comments.
On Kashmir, which we discussed, because we have said clearly that we are committed to support the United Nations Security Council resolution.
భారత్తో అన్వర్ ఆడుతున్న డబుల్ గేమ్ ఏంటి?
UN resolution on Jammu and Kashmir, the country has been invaded and occupied. There may be reasons for this action, but it is still wrong. The problem must be solved by peaceful means. India should work with Pakistan to resolve this problem. Ignoring the UN would lead to other forms of disregard for the United Nations and the rule of law.
2019 సెప్టెంబర్లో ఐక్యరాజ్య సమితి సాక్షిగా కశ్మీర్ వివాదంపై మలేషియా అప్పటి ప్రధాని మహతీర్ మహమ్మద్ చేసిన కన్నింగ్ కామెంట్స్ ఇవి. జమ్మూ కశ్మీర్లో అల్లర్లకు చెక్ పెడుతూ శాంతి మార్గంలో ముందుకు వెళుతున్నామని భారత ప్రధాని మోడీ ప్రపంచ దేశాలకు శాంతి సందేశాన్ని ఇస్తే, భారత్పై యుద్ధం చేస్తామని ప్రకటించి ప్రపంచ దేశాల ముందు యుద్ధోన్మాదాన్ని బయటపెట్టుకున్నారు పాకిస్తాన్ అప్పటి ప్రధాని ఇమ్రాన్ ఖాన్. ఈ విషయంలో భారత్పై మొదటి నుంచి విషం కక్కే చైనా, టర్కీ పాకిస్తాన్కి వంతపాడే. కానీ ఎవరు ఊహించని విధంగా మలేషియా సైతం తన వక్రబుద్ధిని బయటపెట్టుకుంది. జమ్మూ కశ్మీర్ని భారత్ ఆక్రమించిందని ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభలో సంచలన ఆరోపణలు చేశారు మలేషియా ప్రధాని మహతీర్ మహమ్మద్. జమ్మూ కశ్మీర్ను భారతే ఆక్రమించుకుందని, ఐక్యరాజ్య సమితి తీర్మానాలకు వ్యతిరేకంగా ఇండియా వ్యవహరించిందని అర్థం పర్థం లేని వ్యాఖ్యలు చేశారు. అదే సమయంలో కశ్మీర్ సమస్యను భారత్ పాకిస్తాన్ సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలంటూ నీతి సూత్రాలు వల్లించారు. అలా 5 ఏళ్ల క్రితమే కశ్మీర్ వివాదం భారత్ మలేషియా మధ్య కాకరేపింది.
నిజానికి మలేషియా ప్రధాని పీఠాన్ని అధిరోహించినప్పటి నుంచి ప్రపంచంలోని ముస్లింల గళాన్ని వినిపించేలా ఎదగాలని ఆశయంగా పెట్టుకున్నారు మహతీర్ మహమ్మద్. వివాదాస్పద ఇస్లామిక్ మత బోధకుడు జకీర్ నాయక్ను భారత్కు అప్పగించకపోవడానికి కూడా కారణం అదే. కశ్మీర్లో అధికరణం 370 రద్దు చేసిన సమయంలోనూ భారత్పై తీవ్ర విమర్శలు చేశారు మహతీర్. కశ్మీర్పై భారత్ దండెత్తి దురాక్రమణ చేసిందని ఆరోపించారు. అంతటితో ఆగకుండా తాజా పౌరసత్వ సవరణ చట్టంపై కూడా మహతీర్ అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. మలేషియా ప్రధాని వ్యాఖ్యలపై మోడీ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఐక్యరాజ్య సమితిలో మలేషియా ప్రధాని వ్యాఖ్యలకు కౌంటర్గా ఆ దేశం నుంచి పామాయిల్ దిగుమతులపై నిషేధాన్ని విధించి ప్రతీకారం తీర్చుకుంది. ఆ సమయంలో పామాయిల్ ఉత్పత్తులను భారత్ నిషేధించినా తాము కొనుగోలు చేస్తామని పాక్ ప్రధాని హామీ ఇచ్చారు. కానీ అధికారిక లెక్కల ప్రకారం మలేషియా నుంచి భారత్ 4.4 మిలియన్ టన్నుల ఆయిల్ పామ్ ఉత్పత్తులను దిగుమతి చేసుకుంటుండగా పాక్ కేవలం 1 మిలియన్ టన్నులు మాత్రమే కొనుగోలు చేసేది. ఎప్పుడైతే భారత్ తమ దేశం నుంచి పామాయిల్ దిగుమతులు ఆపేసిందో అప్పుడే ఆ దేశ ప్రధానికి మైండ్ బ్లాంక్ అయింది. చివరికి తత్వం బోధపడటంతో కాళ్లబేరానికి వచ్చింది. అనంతరం యథావిధిగా పామాయిల్ దిగుమతులు కొనసాగాయి. ఆ తర్వాత మరోసారి మలేషియా కశ్మీర్ వివాదంలో తలదూర్చే సాహసం చేయలేదు. పైగా భారత్తో సంబంధాలు కూడా బలపడ్డాయి. ఇటీవలే ఆ దేశ ప్రధాని భారత్లో పర్యటించారు కూడా.
Perdana Menteri Narendra Modi ji is Mere Dosti. Not only his Prime Minister, but is my brother. And as I've said to him personally and to the colleagues, his friendship is sincere, not only when I'm Prime Minister, but when I was just nobody, he was very kind as a true friend. And that, of course, is most meaningful to me and my delegation and to the country. And that makes all our deliberations and discussions rather easy. We have agreed to enhance further and make it a comprehensive strategic partnership.
ప్రధాని మోడీని బ్రదర్ అని సంబోధించారు అన్వర్ ఇబ్రహీం. అంతేకాదు, ప్రధానుల మధ్య చర్చల్లో జకీర్ నాయక్ గురించి ప్రస్తావన రాకపోయినా ఈ సమస్య భారత్ మలేషియా సంబంధాల వృద్ధికి అడ్డు రాకూడదని ఆయన పేర్కొన్నారు. తగిన సాక్ష్యాధారాలు సమర్పిస్తే జకీర్ నాయక్ను భారత్కు అప్పగించడానికి తాము సుముఖమేనని సూచించారు. ఉగ్రవాద నిరోధానికి తీసుకోవలసిన చర్యల గురించి ప్రధాని మోడీతో చర్చించారు కూడా. కానీ అదే అన్వర్ ఇబ్రహీం పాక్ పర్యటనలో మరోలా వ్యవహరించారు. ఆ దేశం మట్టి ప్రభావమో ఏమో తెలీదు కానీ పనిగట్టుకుని కశ్మీర్ వివాదంలో వేలిపెట్టే ప్రయత్నం చేశారు. పాకిస్తాన్ ప్రధానితో కలిసి జాయింట్ స్టేట్మెంట్ ఇచ్చిన అన్వర్ కశ్మీర్లో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోందని ఆరోపించారు. ఇది కాస్త ఆందోళనకరమైన అంశం అంటూ చెప్పుకొచ్చారు. కశ్మీర్ సమస్యపై చర్చలు కొనసాగించాలని, పరస్పర సమన్వయంతో పరిష్కరించుకోవాలని మలేషియా కోరుకుంటోందని అన్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో మరో ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే, భారత పర్యటన సందర్భంగా ఆధారాలిస్తే జకీర్ నాయక్ను అప్పగిస్తామని చేసిన ప్రకటనకు విరుద్ధంగా అదే జకీర్ నాయక్ మలేషియా ప్రధాని పర్యటనకు ముందు పాకిస్తాన్లో వాలిపోవడం. అంతేకాదు, నెల రోజుల పాటు తన ప్రసంగాలతో పాకిస్తాన్లోనే మకాం వేయడం. ఇక్కడే అన్వర్ డబుల్ గేమ్ బయటపడిపోయింది.
On Kashmir, which we discussed, because we have said clearly that we are committed to support the United Nations Security Council resolution.
Thank you.
But the concern of human rights concerns is, of course, our concern. We will continue to voice in through channels that is acceptable, and we pray, inshallah, that this issue be amicably resolved.
పాకిస్తాన్లో పర్యటించినంత మాత్రాన కశ్మీర్ వివాదంపై స్పందించాల్సిన అవసరం లేదు. కానీ కశ్మీర్లో మానవ హక్కుల ఉల్లంఘన అంటూ హద్దు మీరారు అన్వర్. ఈ విషయంలో నోరు జారితే భారత్ గట్టిగా బదులిస్తుందని తెలిసి సాహసం చేశారు. 5 ఏళ్ల క్రితం ఇండియా ఇచ్చిన కౌంటర్ను మర్చిపోయినట్టున్నారు. కానీ కశ్మీర్ విషయంలో ఎవరు హద్దు మీరినా వారి స్థాయి అంటూ గుర్తు చేయడం భారత్కు అలవాటే. కాబట్టి మరోసారి ఆ పని ఖచ్చితంగా చేసి తీరుతుంది. కశ్మీర్ పూర్తిగా భారత భూభాగం. అక్కడి సమస్యల పరిష్కారానికి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఇదే విషయాన్ని చాలా సందర్భాల్లో పాకిస్తాన్కు అర్థమయ్యే భాషల్లో భారత్ వివరించింది. అయినా పాకిస్తాన్ తన కుట్రపూరిత ఆలోచనల్ని మాత్రం వీడడం లేదు. ప్రపంచ వేదికలపై వేరే దేశాలతో సమావేశాల వేళ ఈ అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తూ ఉంటుంది. ఇదే అంశంపై 4 యుద్ధాలు కూడా చేసి పరాభవాన్ని ఎదుర్కొంది. అయినా పాకిస్తాన్ బుద్ధి మార్చుకోలేదు. కశ్మీర్ ప్రశాంతంగా ఉండడం ఇష్టం లేని దాయాది దేశం మొన్న మధ్య ఐక్యరాజ్య సమితిలో ఈ విషయాన్ని ప్రస్తావించి భారత ప్రతినిధి చేతిలో చీవాట్లు తిని పరువు పోగొట్టుకుంది. అయినా పాకిస్తాన్ చిప్పు సరిచేసుకోలేదు. మలేషియా వంటి దేశాలను వివాదంలోకి లాగడానికి కారణం అదే. ఏది ఏమైనా మలేషియా ప్రధాని మాత్రం కశ్మీర్ వివాదంలో కలుగజేసుకుని కొరివితో తలగొక్కున్నట్టే కనిపిస్తోంది.